బాలీశుడిపరాభవం. పూర్వం దండకారణ్యం మధ్య పర్వత ప్రాంతంలో మారీచలోయ అని ఉండేది. ఆ లోయ నిండా గుట్టలుండేవి. ఒక్కొక్క గుట్టపైన ఒక్కొక్క రాక్షసుడు ఇల్లు కట్టుకుని నివసిస్తూ ఉండేవాడు. రాక్షసులలోకెల్లా బలశాలి అయినవాడు రాక్షసులకు నాయకుడుగా ఉంటూ ఉండేవాడు. రాక్షసులంతా సామాన్యంగా కలిసికట్టుగానే జీవించేవారు. కానీ ఒక్కొక్కప్పుడు ఒక యువక రాక్షసుడు తాను చాలా బలశాలిననుకుని మిగిలిన రాక్షసులను యుద్ధానికి పిలిచి వాళ్లను ఒక్కొక్కరినే జయించి తాను నాయకుడు కావటం కూడా జరుగుతూ ఉండేది. బాలీసుడనే రాక్షసుడు అపారమైన బలం కలవాడు. వాడు మారీచలోయలో ఉండే ఒక్కొక్క రాక్షసుడినే తనతో పోటీకి పిలిచి ఓడించనారంభించాడు. నువ్వు మమ్మల్నందరినీ ఓడించటం ఒక లెక్కలోది కాదు, పెద్ద గుట్టపైన ఉండే శతబాహును ఓడించు అన్నారు రాక్షసులు బాలీసుడితో. ఎప్పుడో వీలు చూసుకుని ఆయన దర్శనం కూడా చేస్తాను అని బాలీసుడు అంటూ వచ్చాడు. అలాగే శతబాహుడితో కూడా అనేక మంది రాక్షసులు, ఎప్పుడో బాలీసుడు నిన్ను కూడా ఒక పట్టుపట్టి చూస్తాడు, అతన్ని జయించటం ఏమంత సులువు కాదు అన్నారు. నేను బాలీసుడి కోసమే ఎదురు చూస్తున్నాను అన్నాడు శతబాహుడు బెంకంగా. అయితే బాలీసుడు తన్ను ఓడించేస్తాడేమోనన్న భయం అతనికి లేకపోలేదు. మారీచలోయకు ఒక చివర బాలీసుడు, ఇంకొక చివర శతబాహు ఉండటం వల్ల వాళ్ళిద్దరూ కలుసుకోవటం గాని ఒకరినొకరు పరిచయం చేసుకోవటం గాని చాలా కాలం పడలేదు. ఒకనాడు శతబాహుడు ఇతర రాక్షసులు కలిసి రెండు కొండల మధ్యగా బండరాళ్లతో దారి వేస్తున్నారు. తనతో బలాబలాలు చూసుకోవటానికి బాలీసుడు అక్కడికి రాబోతున్నట్టు శతబాహుడికి అనుమానం తగిలింది. వాడు తన చేతిలో ఉన్న కొండరాయి విసిరి అవతలికి గిరవాటు వేసి, ఒక్కసారి ఇంటిదాకా వెళ్ళి నా భార్య ఎట్లా ఉన్నది చూసి ఇప్పుడే వస్తాను అంటూ బయలుదేరాడు. వాడు దారి పక్కన ఉన్న చెట్టు ఒకటి పీకి వేళ్ళు కొమ్మలు తుంచేసి చేతికర్రలాగా చేసుకుని ఇంటికి చేరుకున్నాడు. శతబాహుడి భార్య తన భర్త త్వరగా ఇంటికి వచ్చినందుకు మొదట సంతోషించినా అతడి ముఖాన ఏదో విచారం ఉండటం గమనించి కారణం అడిగింది. వేరే కారణమేముంది, ఈ బాలీసుడే. వాణ్ణి గురించి ఎవరి నోట విన్నా భయంకరమైన విషయాలే. వాడు కాలితో గట్టిగా నేలను తాటిస్తే భూకంపం వస్తుందిట. వాడు పిడుగులను పట్టి రెండు చేతుల మధ్య అదిమి అప్పడాల్లాగా చేస్తాడట అంటూ శతబాహుడు తన బొటనవేలు నోట పెట్టుకున్నాడు. ఎందుకంటే వాడి మాయలన్నీ ఆ బొటనవేలులో ఉన్నాయి. దాన్ని నోట పెట్టుకుంటే వాడికి ఎక్కడ ఏం జరిగేది తెలుస్తుంది. ఏమి తెలిసింది అన్నది శతబాహుడి భార్య. వాడిప్పుడు మన ఇంటికే వస్తున్నాడు, రేపు మధ్యాహ్నానికల్లా ఇక్కడికి చేరుకుంటాడు అన్నాడు శతబాహుడు.
పర్వాలేదు, వాడి సంగతి నేను చూస్తాలే, భయపడకు అన్నది భార్య. ఆమె ఆ సాయంకాలమే చుట్టుపక్కల ఉన్న రాక్షసులందరి ఇళ్లకు వెళ్ళి బోలెడన్ని ఇనప పెనాలు అరువు తెచ్చింది. తమ అతిథికి రొట్టెలు తయారు చేయటానికి గాను రెండు గుండిగల నిండా పిండి సిద్ధం చేసింది. బాలీసుడు వచ్చి చేరే సమయానికి ఆమె తన భర్తను ఒక పెద్ద తొట్టెలో పడుకోబెట్టి అతని పైన గుడ్డలు కప్పింది. తర్వాత ఆమె తాను అరువు తెచ్చిన పెనాలు మధ్య ఉంచి వాటికి పైన కింద పిండి పట్టించి రెట్టె రొట్టెలలాగా తయారు చేసి వాటిని కాల్చసాగింది. ఇంతలో బాలీసుడు అక్కడికి వచ్చాడు. ఈ ఇంటికి శుభం కలగాలి, శతబాహుడి ఇల్లు ఇదేనా అమ్మా అని అడిగాడు. అవునాయనా, కూర్చో. నువ్వెవరో గాని ఆయన లేని సమయంలో వచ్చావు. ఎవడో బాలీసుడని ఒక పొగరబోతు తనతో బలాబలాలు చూసుకునేటందుకు వస్తున్నాడని విని చిందులు తొక్కుతూ మా ఆయన కొండల మధ్య దారి వేస్తున్న చోటికి వెళ్ళాడు. పాపం వాడెవడికో మూడిందన్నమాటే అన్న అన్నది శతబాహుడి భార్య. అట్లాగా, నేనే ఆ బాలీసుణ్ణి, ఆయనో నేను తేల్చుకోవాలని ఏడాదిగా ఎదురు చూస్తున్నాను అన్నాడు బాలీసుడు. నీకు ఆయన ముఖపరిచయం అన్నా ఉన్నదా అని ఆమె అడిగింది. ఏది, ఆయన నా ఎదట పడకుండా తిరుగుతున్నాడాయే అన్నాడు బాలీసుడు. అంతవరకు అదృష్టవంతుడివనుకో. ఇదిగో చూడు నాయనా, మరీ ఎదురుగాలిగా ఉంది గాని ఇంటిని కాస్త తిప్పుతావా? ఆయన ఉంటే అదే చేస్తాడు అన్నది శతబాహుడి భార్య. ఈ మాట విని బాలీసుడు లోలోపల నివ్వెరపోయాడు. కాని ఆ ఆశ్చర్యం పైకి చూపలేదు. వాడు లేచి బయటికి వెళ్ళి తన కుడి చేతి మధ్యవేలు మెటికలు విరిచి రెండు చేతుల ఇంటిని పట్టుకుని తిప్పేశాడు. బాలీసుడి రాక్షస శక్తులన్నీ వాడి కుడి చేతి మధ్యవేలిలో ఉన్నాయి. మరి బాలీసుడు తన ఇంటిని తిప్పేయటం చూసి తొట్టెలో పడుకుని ఉన్న శతబాహుడికి ముచ్చెమటలు పోశాయి. అతని భార్య మాత్రం కొంచెమైనా ఆశ్చర్యం ప్రదర్శించక, బాగుంది నాయన, ఆ చేత్తోనే దొడ్లో ఉన్న కొండను చీల్చి నీళ్ల బావి ఏర్పాటు చేస్తావా ఏమిటి? నా భర్త నీళ్ల కోసం కొండను చీల్చబోతూ ఉండగా ఎవరో వచ్చి నీ మాట చెప్పారు. నీ పేరు వినగానే రోషం వచ్చి ఉన్నవాడు ఉన్నట్టుగా బయలుదేరి వెళ్ళిపోయాడు. ఈ పూట తాగడానికైనా నీళ్లు లేవు అన్నది. బాలీసుడు ఆమె వెంట దొడ్లోకి వెళ్ళి రాతిని చూశాడు. అది నూరు నిలువల ఎత్తుగల రాయి. అయినా బాలీసుడు వెనకాడక తన కుడి చేతి మధ్యవేలు మెటికలు విరిచి రెండు చేతులతోనూ ఆ కొండను రెండుగా పగలదీశాడు. కొండ నిలువుగా పగిలి మధ్య ఒక బ్రహ్మాండమైన కోన ఏర్పడింది. రా బాబు, కష్టపడ్డావు, ఇంత తిండి పెడతాను. ఏం తిండిలే, మాది చాలా మొరటు తిండి. మా ఆయన కోసం రొట్టెలు చేస్తున్నాను. నీకు కావలసినవి నువ్వు తిను, ఆయన వచ్చేలోగా మరిన్ని చేస్తాను అన్నది శతబాహుడి భార్య.
ఆమె బాలీసుడిని కూర్చోబెట్టి ఎదురుగా పది రొట్టెలు దొంతరగా పేర్చిపెట్టింది. బాలీసుడు పై రొట్టె తీసి నోట పెట్టి కొరికాడు. మరుక్షణం వాడి పళ్ళు రెండు పెళ్ళున విరిగాయి. వాడు భయంకరంగా ఆర్తనాదం చేశాడు. చిచ్చి, ఇదేం రొట్టె, నా పళ్ళు ఎలా ఊడాయో అన్నాడు బాలీసుడు. అదేమిటి నాయనా, మా ఆయన రోజూ తినే రొట్టెలేనే, మాది కాస్త మొరటు తిండి అని ముందే చెప్పాగా. అయినా ఈ రొట్టెలను ఆ తొట్లో ఉన్న పిల్లాడు కూడా తింటాడే అన్నది శతబాహుడి భార్య. బాలీసుడికి రోషం వచ్చి ఇంకొక రొట్టె తీసి కొరికాడు. వాడి దంతాలు మరి రెండు ఊడాయి. చిచ్చి, ఇదేం తిండి, నాకు వద్దే వద్దు అని వాడు అరిచాడు. ఆ రొట్టెలు తినటానికి శక్తి లేకపోతే మానేయి గాని కేకలు పెట్టకు, నిద్రపోతున్న బిడ్డడు కాస్త లేస్తాడు, అడుగో లేవనే లేచాడు అన్నది శతబాహుడి భార్య. ఈ లోపల శతబాహుడు చిన్న శోకం పెట్టాడు. చిన్నపిల్లవాడి గొంతు అలా ఉండటం చూసి బాలీసుడు దిగ్భ్రమ చెందాడు. శతబాహుడి భార్య పొయ్యి వద్ద నుంచి లేచి వెళ్ళి తొట్టెలో ఉన్న తన భర్తకు మామూలుగా చేసిన రొట్టె ఒకటి ఇచ్చింది. తొట్టెలో ఉండే పసివాడు ఆ రొట్టెను గబగబా కొరికి తింటూ ఉండటం చూసి బాలీసుడు, ఇంకా నయం, నేనెక్కడికి శతబాహుడు ఉండగా వచ్చాను కాదు అనుకున్నాడు. భయంతో వాడికి కాళ్ళు చేతులు వణకసాగాయి. అమ్మా, శతబాహుడు వస్తే నేను క్షమాపణ చెప్పుకున్నానని చెప్పు. ఆయన ఎక్కడా నేనెక్కడా, నాకు బుద్ధి వచ్చింది అన్నాడు వాడు శతబాహుడి భార్యతో. అసలు అతని తీరే వేరు నాయనా. మా అబ్బాయి దంతాలు తడిమి చూశావంటే నీకే తెలుస్తుంది. ఏది నాయనా, నోరు తెరిచి నీ దంతాలు మామయ్యకు చూపించు అన్నది శతబాహుడి భార్య. బాలీసుడు మోసపోయి శతబాహుడి నోట్లో తన కుడి చేతి వేలు పెట్టి తడిమాడు. వేలు చూసుకుని శతబాహుడు వాడి మధ్య వేలు కాస్త కొరికేశాడు. ఆ వేలితో పాటు బాలీసుడి శక్తులన్నీ పోయి వాడు మామూలు వాడైపోయాడు. ఆ తర్వాత శతబాహుడి మీదికి పోటీ వచ్చిన రాక్షసుడే లేడు. కథ సమాప్తం. అమూల్యమైన ఆస్తి. పూర్వం విక్రమసేనుడనే రాజు అమరావతి నగరానికి రాజుగా ఉండేవాడు. ఆయనకు తన చుట్టూ ఉండే అధికారులపైన కొంచెం కూడా ఆదరం ఉండేది కాదు. ఎందుకంటే వారెంతసేపు తమరు ఇంద్రులు చంద్రులు అని, తమ పరిపాలనలో ప్రజలు స్వర్గ సుఖాలు అనుభవిస్తున్నారు అని ఇచ్చకాలు పలుకుతూ ఉండేవారు. ఈ ధోరణి ఆయనకు నచ్చేది కాదు. అందుచేత విక్రమసేనుడు అప్పుడప్పుడు మారువేషం ధరించి మామూలు మనిషిలాగా పల్లెటూళ్ల వెంట తిరుగుతూ సామాన్య ప్రజలు ఎలా జీవిస్తున్నారో, వారి కష్ట సుఖాలేమిటో స్వయంగా తెలుసుకుంటూ ఉండేవాడు. ఆయనకు తాను తినే రాజభోజనం కంటే గుడిసెల్లో వాళ్ళు తినే సామాన్యపు భోజనమే రుచికరంగా ఉన్నట్టు తోచేది. ఒకనాడు విక్రమసేనుడు మారువేషంలో ఒక అడవి మధ్యగా వెళుతూ ఉండగా ఎవరో వేణువు ఊదటం వినిపించింది. రాజు ఆ పాట వచ్చిన దిక్కుగా వెళ్ళి ఒక గొర్రెల కాపర్ని చూశాడు. వాడికి పదహారేళ్లుంటాయి. చింకి బట్టలు ధరించిన మనిషి అందంగా ఉన్నాడు. వాడి అందచందాలు చూసి రాజు ఆశ్చర్యపడి తనలాగే వాడు కూడా మారువేషంలో ఉన్న ఏ రాజకుమారుడో అనుకున్నాడు.
కానీ ఆయన ఆ కుర్రవాడితో సంభాషించి వాడి తల్లిదండ్రులు చాలా పేదవారని తెలుసుకున్నాడు. ఆ గొర్రెల కాపరి పేరు సాంబుడు. వాడు రాజుగారి ప్రశ్నలకు సూటిగా సమాధానాలిచ్చాడు. వాడికి కపటంగా మాట్లాడటం ఏమాత్రం చేతకాదు. వాడి మాటలలో అమాయకత్వము, మంచితనము ఉట్టిపడుతున్నాయి. సాంబా, నా వెంట వస్తావా? నీకు మంచి బట్టలిచ్చి భోజనం పెట్టి ఉద్యోగం ఇస్తాను అన్నాడు రాజు. సాంబుడు సరేనన్నాడు. అమరావతి నగరం చేరి రాజభవనంలో అడుగుపెట్టాక తనను తెచ్చినది తమ దేశపు రాజుగారేనని సాంబుడికి తెలియవచ్చింది. రాజుగారికి తనపై అంత అనుగ్రహం కలిగినందుకు వాడు సంతోషించాడు. సాంబుడి గొర్రెల కాపరి దుస్తులు తీసివేసి రాజోచితమైన దుస్తులు, రత్నాలు పొదిగిన తలపాగా ఇచ్చారు. వాడికి రాయటము, చదవటము, సభలో మసులుకోవటము నేర్పారు. కొద్ది కాలం గడిచాక రాజుగారు సాంబుణ్ణి తన ఖజానాదారుగా వేసుకున్నాడు. అనేక కోట్ల విలువ చేసే ఆ ఖజానాకు అధికారిగా ఉండటానికి సాంబుడి కన్నా నమ్మకస్తుడు దొరకడని రాజుగారు భావించాడు. ఈ ఉద్యోగంలో చేరక మునుపు సాంబుడు రాజుగారి అనుమతితో తన గ్రామానికి వెళ్ళి తాను తిరిగిన చోట్లన్నీ మళ్ళీ తిరిగాడు. వేణువు ఊదాడు. తర్వాత తన వారిని అందరికీ వాడు కానుకలు ఇచ్చాడు. రాజుగారి కొలువు ఎలా ఉంది అని తన వారు అడిగితే, మీరు ఈ గ్రామాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళకండి, రాజదివాణాలలో అసలే ఉద్యోగాలు చేయకండి, నిజమైన సుఖం ఇక్కడే ఉంది అని సలహా ఇచ్చాడు. తర్వాత వాడు అమరావతికి తిరిగి వెళ్ళి రాజుగారి ఖజానాదారుగా పని ప్రారంభించాడు. కొంతకాలానికి రాజుగారు చనిపోయాడు. రాజుగారి కొడుకు కనకసేనుడు సింహాసనం ఎక్కాడు. రాజుగారి అధికారులలో చాలామందికి సాంబుడంటే పడేది కాదు. ఎందుకంటే చనిపోయిన రాజుగారు వాణ్ణి తమ అందరికన్నా ఎక్కువ ఆదరంతో చూసేవాడు. ఇప్పుడు ఆ అధికారులందరూ కొత్త రాజు చుట్టూ చేరి, మహారాజా, మీ నాన్నగారి అండ చేరి ఈ సాంబుడు మీ ఖజానాను కొల్లగొట్టేశాడు, వాణ్ణి ఒక కంట కనిపెట్టడం మంచిది అన్నారు. తన అధికారులు తన క్షేమం కోరి ఏదైనా చెబితే రాజైన వాడు వినకుండా ఎలా ఉండగలడు? సాంబుడి ద్రోహం బయటపడే ఉపాయం చెప్పండి, అతన్ని తప్పక శిక్షిస్తాను అన్నాడు కనకసేనుడు. మీ తాతగారి వద్ద రత్నాలు తాపిన పిడుగు పిడిగల కత్తి ఉండేది, దాన్ని తెచ్చి తమకు చూపమనండి అని కుట్రదారులు రాజుకు సలహా ఇచ్చారు. రాజు సాంబుణ్ణి పిలిపించి, మా తాతగారి కత్తి నీ ఆధీనంలో ఉన్నదట, దాన్ని ఒకసారి తెచ్చి నాకు చూపించు అన్నాడు. మహారాజా, ఆ కత్తి పిడి నుంచి రత్నాలు తీయించి తమ తండ్రి గారు ఆభరణాలు చేయించారు అన్నాడు సాంబుడు.
అతను చెప్పిన మాట నిజమేనని రుజువయ్యింది. ఎందుకంటే సాక్షులు చాలామంది దొరికారు. సాంబుడు నిర్దోషిగా కనిపిస్తాడు అన్నారు రాజుగారు కుట్రదారులతో. మహాప్రభు, ఖజానాలో ఉన్న వస్తువులన్నిటి జాబితా వేసి తీసుకురమ్మనండి. పాత జాబితాలతో పోల్చి ఏ వస్తువులున్నాయో ఏవేవి పోయాయో తెలుసుకోవచ్చు అన్నారు కుట్రదారులు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం సాంబుడు తన ఆధీనంలో ఉన్న అన్ని వస్తువులను జాబితా వేసి తెచ్చాడు. జాబితా చూస్తే వస్తువులేవి పోయినట్టు కనపడలేదు. వాడు వేసిన జాబితాలోని వస్తువులను తనిఖీ చెయ్యటానికి రాజుగారు సపరివారంగా ఖజానాకు వెళ్ళారు. ఖజానా చూస్తుంటే ఆయనకి పరమానందం అయ్యింది. అందులో వస్తువులన్నీ ఎంతో అందంగా నేర్పుగా అమర్చి ఉన్నాయి. జాబితాను బట్టి వాటిని సరిచూడటం చాలా సులువుగా జరిగిపోయింది. రాజుగారు వెళ్ళిపోవటానికి ముందుగా సాంబుణ్ణి ప్రశంసించబోతూ ఉండగా ఆయన వెంట ఉన్న అధికారులలో ఒకడు ఖజానా గోడలోని చిన్న ఇనప తలుపు చూసి, గోడలో ఏదో సొరుగున్నట్టుంది, అందులో ఏమున్నదో అన్నాడు. రాజుగారు సాంబుడికేసి తిరిగి, ఆ సొరుగులో ఏం వస్తువులున్నాయి, వాటిని ఈ జాబితాలో ఎందుకు చేర్చలేదు అని అడిగాడు. మహారాజా, మన్నించండి, ఆ సొరుగులో ఉన్నది నా సొంత ఆస్తి, అది నాకు అమూల్యమైనది, అందుచేత దానిని మీ జాబితాలో చేర్చలేదు అన్నాడు సాంబుడు. ఈ మాటలు వినగానే కుట్రదారులు సాంబుణ్ణి గురించి చెప్పిన చాడీలన్నీ రుజువైనట్టే రాజుగారికి అనిపించింది. ఆయన కోపంతో, ముందు ఆ సొరుగు తలుపు తెరు అన్నాడు. సాంబుడు ఆయనప తలుపు తెరిచాడు. దాని వెనక గోడలో ఉన్న సొరుగులో ఒక గొర్రెల కాపరి కంబళి, పాత చెప్పులు, ఒక వేణువు మాత్రమే కనిపించాయి. రాజు నిర్ఘాంతపోయి, ఇదేనా నీ అమూల్యమైన ఆస్తి అని అడిగాడు. అవును మహారాజా, నేను మీ తండ్రి గారి కొలువులో చేరక మునుపు నాకున్న ఆస్తి అదే. కొలువులో చేరాక నా మనసు సుఖమన్నది ఎరగదు. నేను సుఖపడింది ఆ ఆస్తి ఉన్నంతకాలమే అన్నాడు సాంబుడు. రాజుగారు సాంబుడి మాటలతో మంచి గుణపాఠం నేర్చుకున్నాడు. ఆయన సాంబుణ్ణి తన తండ్రి కన్నా కూడా ఎక్కువగా ఆదరించి వాడి మీద చాడీలు చెప్పిన వారిని అందరినీ కొలువులో నుంచి తొలగించేశాడు. కథ సమాప్తం. బేతాళ కథ. భార్య-బానిస. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మనుష్యులు చంచల స్వభావులు. వారిలో ఒకప్పుడు ఉదారభావాలు, ఉన్నతాశయాలు ఏర్పడినప్పటికీ అవి వారి హృదయాలలో శాశ్వతంగా ఉండవు. ఆకాశమంతెత్తు లేచిన సముద్ర తరంగం విరిగి పడిపోయినట్టుగా వారి ఆశయాలు, ఆదర్శాలు వాటంతటా అవే భగ్నమైపోతాయి. దీనికి ఉదాహరణగా జిహ్వలుడు అనే యువకుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు.
పూర్వం భరుకచ్చప నగరంలో జిహ్వలుడనే యువకుడుండేవాడు. అతను ధనికుడు, అందమైన యువకుడును. తన సాటి యువకులు అందగత్తెలను భా అందగత్తెలైన భార్యల కోసం అన్వేషించే సమయంలో అతను నిత్య సౌఖ్యాలను కూడా పాటించక అహోరాత్రాలు తన వ్యాపారంలోనే నిమగ్నుడై త్వరలోనే వర్తక వాణిజ్యాలలో సాటిలేని సమర్థత సంపాదించుకున్నాడు. ఆ నగరపు వర్తకులలో అతనికన్నా రెట్టింపు వయసు వాళ్ళు కూడా అతని సలహా సహాయాలపై ఆధారపడనారంభించారు. అతని ఖ్యాతి నగరమంతా పాకింది. జిహ్వలుడికి తమ కుమార్తెలనిచ్చి పెళ్లి చేయాలని ఎందరో కోటీశ్వరులు, గొప్ప వంశాలకు చెందిన వాళ్ళు ప్రయత్నించారు. అందానికి ప్రసిద్ధికెక్కిన ఎందరో కన్యలు అతన్ని పెళ్లాడాలని ఉవ్విళ్ళూరారు. కానీ జిహ్వలుడు పెళ్లి మాట తలపెట్టలేదు. నాకింకా పాతికేళ్లు నిండలేదు. యవనులతో వర్తకం ఏర్పాటు చేసుకునే ప్రయత్నంలో ఉన్నాను. ఆ ఏర్పాట్లు పూర్తి కాగానే వివాహం సంగతి ఆలోచిస్తాను అని జిహ్వలుడు తన బంధుమిత్రులతో అంటూ వచ్చాడు. అతను ఒక నౌకను యవన దేశం తీసుకుపోవటానికి ఆయత్తం చేయించాడు. అందులో విలువగల వస్తు సామగ్రి ఎక్కించారు. మంచి ముహూర్తం చూసి జిహ్వలుడు తన పరివారంతో సహా నౌకలో ఎక్కి యవన దేశానికి ప్రయాణమయ్యాడు. జిహ్వలుడి నావికులు ఆ దేశానికి ప్రయాణం చెయ్యటం ఇదే మొదలు. కొద్ది వారాలు గడిచాయి. నౌకలో మంచినీరు, ఆహార పదార్థాలు అయిపోయాయి. వాటి కోసమని నౌకను ఒక తీరానికి చేర్చారు. జిహ్వలుడు అతని పరివారము ఒడ్డుకు దిగి జనసంచారాలను వెతుక్కుంటూ పోసాగారు. కొంత దూరం వెళ్లేసరికి వారికి కొండలు, అడవులు గల ప్రాంతం తగిలింది. ఆ పర్వతారణ్యాలలో అనాగరికులైన కొండజాతి మనుషులుంటున్నారు. వారు తమ ప్రాంతంలోకి ఇతరులను అడుగు పెట్టనివ్వరు. అడుగు పెట్టిన వారిని ప్రాణాలతో బయటికి పోనివ్వరు. జిహ్వలుడి ముఠా అరణ్యంలోకి కొద్ది దూరం వెళ్ళగానే మాయా యుద్ధంలోలాగా వారిపై బాణాల వర్షం కురిసింది. ఆ దెబ్బకే చాలామంది చనిపోయారు. మిగిలిన వారు వెనక్కు తిరిగి పారిపోతూ ఆటవికుల ఈటెలకు బలయ్యారు. జిహ్వలుడు సమీపంలో ఉన్న గట్టు మీదకి పరిగెత్తి ఎలాగో ఆటవికుల బాణాలకు, ఈటెలకు బలి కాకుండా తప్పించుకున్నాడు. అతని పరివారంలో ఇద్దరు మాత్రమే చిన్న గాయాలతో నౌకను చేరుకోగలిగారు. ఇంకా ఎవరైనా వస్తారేమోనని నావికులు ఆ రోజల్లా చూసి అందరూ చనిపోయినట్టు రూఢి చేసుకుని నౌకను భరుకచ్చపానికి తీసుకుపోయారు. జిహ్వలుడు తత్సమయానికి ప్రాణాలు దక్కించుకున్నాడే గాని అతను ఆ కొండ మీద దిక్కులేని చావు చావటం తప్పనిసరిగా కనిపించింది. అతను ఒక కొండ గుహలో తలదాచుకున్నాడు. ఆ చుట్టుపక్కల ఎక్కడా తిండి గాని నీరు గాని ఉన్నట్టు అతనికి కనపడలేదు. వాటిని వెతుక్కుంటూ దూరం పోతే ఆటవికులు చంపేస్తారని అతనికి భయం.
అతను అలసటతోనూ ఆకలితోనూ శోషిల్లి స్పృహ తప్పి పడిపోయాడు. మళ్లీ స్మృతి తెలిసేసరికి అతని సమీపంలో ఒక ఆటవిక స్త్రీ నిలబడి ఉంది. ఆమెకు పదహారు పదిహేడేళ్లుండవచ్చు. ఆటవిక స్త్రీలందరిలాగే ఆమె మెడ నిండా గవ్వల పేర్లు పూసల చీరలు వేసుకుంది. చేతులకు దంతపు గాజులు తొడుక్కుంది. ఆమెను చూడగానే ముందు జిహ్వలుడు భయపడ్డాడు. కానీ ఆమె తనను చూసి చిరునవ్వు నవ్వేసరికి ఆ భయం కాస్త పోయింది. ఆ పిల్ల కూడా జిహ్వలుణ్ణి చూసి అతను చాలా అందగాడని గ్రహించింది. ఆమెకు అతనిపై ప్రేమ పుట్టుకొచ్చింది. తన జాతివారు అతన్ని చూస్తే చంపేస్తారని ఆమెకు తెలుసు. అతను తిండి కోసమో నీటి కోసమో ఆ ప్రాంతంలో తిరిగితే అతనికి క్షేమం కాదు. అందుచేత ఆమె అతన్ని సంజ్ఞలతో తన వెంట తీసుకుపోయి ఒక కొండ కోన చూపింది. అది నిర్జనమైన ప్రాంతం. అక్కడ జిహ్వలుడు స్నానం చేయటానికి, తాగటానికి చక్కని నీరున్నది. విశ్రమించటానికి చెట్ల నీడలున్నాయి. అతన్ని ఆ కోనలో ఉండమని ఆ పిల్ల వెళ్ళిపోయి కొంతసేపటికి అతని భోజనం తెచ్చింది. చీకటి పడిన దాకా ఆమె అతని వెంట ఉండి ఎన్నో సువాసన గల అడవి పూలు మాలలు కట్టి ఇచ్చింది. అందమైన పక్షులను చూపింది. ఆ రాత్రికి అతను పడుకునేటందుకు మంచి చోటు చూపి మళ్ళీ వస్తానని సంజ్ఞ చేసి వెళ్ళిపోయింది. వారిద్దరిది ఒక భాష కాదు, ఒక జాతి కాదు, ఒక సంస్కారం కాదు. అయినా జిహ్వలుడు ఆమెను గాఢంగా ప్రేమించాడు. ఆమె తన వెంట ఉన్నంతసేపు అతను తన కష్టాలన్నిటినీ పూర్తిగా మరిచాడు. ఆమె వెళ్ళిపోగానే అతనికి అన్ని కష్టాలు రెట్టింపు బరువుతో వచ్చి తన పైన పడ్డట్టు అయ్యింది. ఆమె మళ్ళీ తనకు కనపడితేమోనన్న బెంగతో అతను ఆ రాత్రి కన్ను మూయలేదు. మర్నాడు ఉదయం ఆమె ముఖం కనిపించగానే అతని దిగులంతా మంచు విచ్చినట్టు ఒక్కసారి విచ్చిపోయి వర్ణనాతీతమైన ఆనందం కలిగింది. జిహ్వలుడు ఆ పిల్ల రక్షణ పోషణలతో ఆ కొండలలో మూడు మాసాలు గడిపాడు. ప్రకృతి సౌందర్యాన్ని తిలకించటంలో ఉండే ఆనందము, రుచికరమైన ఆహారం తినడంలో ఉండే ఆనందము, చల్లని కోనేటి జలంలో ఈదులాడి కొండమీది స్వచ్ఛమైన గాలి పీల్చటంలో ఉండే ఆనందము అతను తన జీవితంలో మొదటిసారి అనుభవించాడు. ఎంత నాగరికత ఉండి ఎంత ధనముండి కూడా అతను ఈ సుఖాలు ఎరగడు. అదిగాక జిహ్వలుడు ఇంకొక ప్రాణిని ప్రేమించటం కూడా ఇదే మొదటిసారి. అది వరకెన్నడూ అతను తన కష్ట సుఖాలను ఇంకొకరితో పంచుకోలేదు. ఆ అవకాశం ఈ ఆటవికుల పిల్ల ద్వారా దొరికింది. తన వారందరికీ దూరమై చేత చిల్లిగవ్వ కూడా లేక ప్రాణాపాయ స్థితిలో ఉండి కూడా ఆ పిల్ల ధర్మమా అంటూ స్వర్గ సుఖాలన్నీ అనుభవిస్తున్నానని అనుకున్నాడు. ఈ మూడు నెలల కాలంలో వారు ఒకరి భాష ఒకరు నేర్చుకున్నారు. ఒకనాడు జిహ్వలుడు తన స్నేహితురాలితో, నేనిక్కడిలా ఎంతకాలం బతకను? నాకు ఇళ్ళు వాకిళ్ళు ఉన్నాయి. కానీ నువ్వు లేకపోతే నాకు అవేవీ అక్కర్లేదు. నా వెంట వచ్చేసి నన్ను పెళ్ళాడు. నీకు మహారాణిలాగా జరిగేటట్టు చేస్తాను అన్నాడు. ఆమె ఇందుకు సమ్మతించింది. ఒకరోజు చీకటి పడగానే ఇద్దరూ ఆ ఆటవికల ప్రాంతం విడిచిపెట్టి సముద్ర తీరానికి వచ్చారు. అదృష్టవశాత్తు వారికి ఒక తీర నౌక దొరికింది. జిహ్వలుడు తన కొత్త భార్యతో సహా అందులో ఎక్కి కాలక్రమాన భరుకచ్చపాన్ని చేరుకున్నాడు. భరుకచ్చపు నగరపు రేవు అంత దూరాన కనపడగానే జిహ్వలుడిలో ఒక వింత మార్పు వచ్చేసింది. అతను నిద్ర మేలుకున్నవాడిలాగా అయ్యాడు. అతని మనసులో అది వరకున్న ఆలోచనలన్నీ మాయమైపోయి మామూలు వర్తకుడైపోయాడు. మూడు నెలలు వ్యాపారం మానడం వల్ల తనకెంత నష్టం వచ్చిందో అంచనా వేసుకున్నాడు. సముద్రాల మీద వెళ్ళి అతను సరుకు వెంట తీసుకురాకుండా ఎన్నడూ తిరిగి రాలేదు. ఈసారి అతను వెంట తెచ్చిందేమిటి? ఒక అనాగరికపు ఆటవికుల పిల్ల. ఆమెను బానిసగా అమ్మితే మంచి డబ్బు రావచ్చునని, తనకు కలిగిన నష్టం కొంత పోడవచ్చునని అతనికి తట్టింది. ఆమె వల్ల అతనికి అంతకన్నా మరో ఉపయోగం కనిపించలేదు. రేవులోకి అడుగు పెడుతూనే జిహ్వలుడు ఆ పిల్లను వర్తకులకు అమ్మచూపాడు. ఆ సంగతి గ్రహించి ఆమె బోరున ఏడుస్తూ, నన్ను అమ్మేయకండి, నేను గర్భవతిగా కూడా ఉన్నాను అన్నది. ఆ సంగతి చెప్పావు కావేం అంటూ జిహ్వలుడు ఆమెను ఆమె గర్భంలో ఉన్న బిడ్డతో సహా దాదాపు రెట్టింపు ధరకు బానిసగా అమ్మేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, జిహ్వలుడు ఇలాంటి పని ఎందుకు చేశాడు? అతనికి ఆ పిల్ల ప్రాణభిక్ష పెట్టి ప్రేమించి ఉపకారమే చేసింది గాని అపకారం చెయ్యలేదే. ఆమెను అతను ప్రేమించిన మాట అబద్ధమా? అతను ఆమెను అమ్మే దురుద్దేశంతోనే వెంట తెచ్చాడా? లేక ప్రేమ అనేది వట్టి మోసమా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. ఆ దేశం కాని దేశంలో జిహ్వలుడు ఆ పిల్లను నిష్కల్మషంగానే ప్రేమించాడు. అతను స్వదేశానికి తిరిగి రాక యావజ్జీవం అక్కడే ఉండిపోయినట్టయితే బతికున్నంతకాలము ఆమెను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించేవాడే. ప్రేమ మోసం ఎంత మాత్రమూ కాదు. అది వ్యక్తులను బాగు చేస్తుంది కానీ పాడు చెయ్యదు. అయితే స్వార్థంతో కూడుకున్న నాగరికతలో ప్రేమ నీరు లేని మొక్కలాగా వాడి నశించిపోతుంది. జిహ్వలుడు ప్రేమను దక్కించుకోదలిచినట్టయితే తన స్వార్థపూరిత జీవనాన్ని వదులుకుని అడవిలో ఉండవలసింది. రెండూ కావాలని కోరడమే అతని తప్పు. అందుచేతనే ఆమెను రాణిని చేస్తానని మాట ఇచ్చినవాడు చివరకు బానిసను చేసేశాడు అని విక్రమార్కుడు జవాబు చెప్పాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.